Welcome back to MMZ Abaca ఛానల్కి. అది ఒకటేసారి వీడియో కట్ అయిపోయింది. 10th క్లాస్ది 10వ తరగతిలా చెప్తున్నానే మొత్తం అయిపోయింది ఆల్రెడీ. సిరీస్ చెప్దామని అనుకున్నా, కొంతమంది సిరీస్లో కొంచెం ఎక్కువ మ్యాటర్ ఉంది కాబట్టి డిఎస్సికి దానికైనా పనికొస్తుందని అక్కడ చెప్పమన్నారు. సో అక్కడ అదే దేనిలో చెప్దాం అనుకుంటే అది నా చెయ్యి తగిలి ఆయనతో అయిపోయింది, స్టాప్ అయిపోయింది. సో ఇది తర్వాయి భాగం, 10వ తరగతిలో 1st lesson తర్వాయి భాగం అంటే ఈ సిరీస్లోది టక టక చదివేస్తాను. ఓకే, ఎక్కడైనా మీకు అక్కడైనా అర్థం కాకపోతే ఇక్కడ కొంచెం అర్థమవుతుంది, రెండోసారి విన్నట్టయితుంది. గుడ్ మార్నింగ్ అండి, గుడ్ ఈవినింగ్ మేడం అని చెప్పారు. గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఓకేనా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? ఓకే ఓకే, ఇంగ్లీష్ చేయమని చెప్తున్నారు, అది కొంచెం కష్టమే కానీ సోషల్ స్టార్ట్ చేస్తానండి. సోషల్ తప్పకుండా స్టార్ట్ చేస్తాను. అవి ఉన్నాయి అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి చూడండి. అవే మళ్ళీ నెక్స్ట్ ఇట్లా టకా టకా ప్రాక్టీస్ బిట్స్ లేకుండా అందులో ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, తెలుగు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు చూడండి ప్లీజ్, దయచేసి. కొన్ని వేల ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి చూడండి. తెలుగు ఉన్నాయి, సోషల్ ఉన్నాయి, సైకాలజీ ఉన్నాయి, ఓకే అన్నీ ఉన్నాయి. ఓకే, డిఎస్సి వాళ్ళు అయితే షైన్ ఇండియా న్యూస్ పేపరు, విద్యా దృక్పథాలు, ఓకే ఇవన్నీ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఓకే, దానశీలము ఇప్పుడు మనమే అనుకున్నాం కదా, 1420 1480, ఓకే క్రీస్తు శకం 15వ శతాబ్దం. నివాసము ఓరుగల్లు జిల్లా బమ్మెర, ప్రస్తుతం జనగామ జిల్లా, ప్రస్తుతం జనగామ జిల్లానండి. ఓకే, ప్రస్తుతం వ్యవసాయం లక్కమాంబ, తల్లిదండ్రులు లక్కమాంబ. బిరుదులు ఏంటిది? సహజ పండితుడు ఎక్కడ వచ్చాడు, ఒక్కటే ఇచ్చిండు అందులో బుక్లో. నిగర్వ చూడామణి భక్త కవి. అందుకే ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూసి ఇక్కడ 2-3 ఉన్నాయి కాబట్టి మనకు డిఎస్సికి పనికి వస్తుంది కాబట్టి చెప్పాను నేను. పేపర్ 2 వాళ్ళైనా పేపర్ 1 వాళ్ళకైనా ఖచ్చితంగా అక్కడ వరకు లింకప్ చేసే ఉంటుంది. అక్కడ మీరు నోటిఫికేషన్ చూడరు, 8వ తరగతి అంటే గాంధకనే చదువుతారు డిఎస్సికి. ఓకే, లింకప్ అని ఉంటుంది అక్కడే. పోతనానంగానే ఇగో నిగర్వ చూడామణి భక్త కవి ఎవరు? బిరుదులబ్బా. సహజ పండితుడు తెలిసిపోయింది, నిగర్వ చూడామణి భక్త కవి. తర్వాత బాల్య గురువులు ఇవటూరి సోమనారాధ్యుడు, పాండిత్య కవిత్వ గురువు చిదానందుడు. తర్వాత కవితా లక్షణము ప్రసాద మాధుర్యం, మాధుర్యమైన ఉంది. రచనలు వీరభద్ర విజయం మనకు అక్కడ ఉన్నాయి, మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు. బాల్య రచన మూలము వాయుపురాణం. ఇవి ఎండ్లెండ్లు ఉన్నాయో చెప్తున్నాడు. నారాయణ శతకం, భోగిని దండకం, తొలి దండకం. భోగిని దండకం ఏంది? తొలి దండకం. మహాభాగవతం తెలుగులో అతిపెద్ద పురాణం. ఓకే, శ్రీరామచంద్రునికి అంకితం. భాగవతం కుమారో పేరు సాత్వత సంహిత, సాత్వత సంహిత. ఇది వచ్చింది, ఇది ప్రీవియస్ బిట్ వచ్చింది. పోతన గారి మొదటి రచన ఇది వీరభద్ర విజయం. భోగిని వేశ్య సర్వాజ్ఞ సింగ భూపాలుల ఇతివృత్తమే భోగిని దండకం. ఓకే, ఇక్కడ మనకు డిఎస్సి వరకు ఇస్తాడండి, ఇవి ఏం టెట్టులు ఇవ్వకుండా. వేశ్య భోగిని వేశ్య సర్వాజ్ఞ సింగ భూపాలుల ఇతివృత్తమే భోగిని దండకం. భాగవత అష్టమ స్కందంలో సిరికిం చెప్పాడు, ఇంతింతై వతుడింతై అనే పదాలు వ్రాశాడు, పద్యాలు వ్రాశాడు. నవమ స్కందంలో అన్నము లేదు అనే పద్యం రాశాడు. దశమ స్కందంలో నల్లని వాడు పద్యం రాశాడు. అష్టమ స్కందాలు కదా.
షష్టమ స్కందంలో రుక్మిణీ కళ్యాణం, సప్తమ స్కందంలో ప్రహ్లాద చరిత్రము, అష్టమ స్కందంలో గజేంద్ర మోక్షము, వామన చరిత్ర, దేశ విధ భక్తి, నవమ స్కందంలో అంబరీషోపాఖ్యానం, దశమ స్కందంలో శ్రీకృష్ణ బాల్య క్రీడలు వర్ణించాడు. పలికేడది భాగవతమట, పలికించేవాడు రామభద్రుడట అని ప్రకటించాడు. పోతన భాగవతంలో పంచమ స్కందంలోని గంగన, ఓకే, షష్టమ స్కందానికి సింగన, ఏకాదశ ద్వాదశ స్కందాలను నారాయ అనువదించారు. ఓకే, విశేషములు మహత్వ కవిత్వ పటుత్వ సంపద లిమ్మని దుర్గాదేవిని కోరాడు. సో శ్రీరామచంద్రుని ప్రసాదంచే కవిత్వం లభించింది. భాగవతాన్ని విభూత జనుల వలన విన్నంత కన్నంత తెలియ వచ్చినంత తేట పరాజుతును అని వినయంగా వెల్లడించాడు. సత్కపుల్ హలికులైననేమి అని ప్రకటించుకున్నారు. భాగవతం కృతిభర్త శ్రీరామచంద్రుడు. ఓకే, ఇగో రాజ నిరసన కావించిన మొదటి కవి, తన రచనలను నరాంకితం చెయ్యనున్న మొదటి కవి. ఇగో చూసిరా, డిఎస్సి వరకు ఇట్లాంటి ఇస్తాడు. తెలుగుల పుణ్యమేటి అని విశ్వనాథ కవు స్తుతించాడు. కమలాక్షులను అర్చించు కరములు కరములు ప్రహ్లాద చరిత్రలో ఘట్టము. ఇది ఎన్నోసార్లు వచ్చింది టెట్టుల. ఎవ్వనిచే జనించే జగమెవ్వని లోపనండు లీనమై గజేంద్ర మోక్ష ఘట్టంలోనిది. నల్లని వాడు పద్మనయంబులవాడు కృపారసంబులు పైజల్లువాడు శ్రీకృష్ణుని రాసక్రీడలు సందర్భంలో భాగవతంలో మధుర భక్తికి చక్కని ఉదాహరణ ఈ పద్యం. వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలరే వామన చరిత్రలో ఘట్టంలోనిది. తెలుగులో మొదటిసారిగా తన కృతిని నరాంకితం చెయ్యానని ప్రతిజ్ఞ చేసిన కవి పోతన. ఓకే ఓకే, ఇది ఇంపార్టెంట్. సత్కవులు హలికులైననేమి అని పోతన ప్రకటించాడు. పోతనచే తిరస్కరించబడిన రాజు సర్వాజ్ఞ సింగ భూపాలుడు. ఇంపార్టెంట్. ఓకే, సర్వాజ్ఞ సింగ భూపాలుడు ఎప్పుడో ఒకసారి వింటే తప్పకుండా 4 ఆప్షన్లు గుర్తుపట్టవచ్చు. నా జననంబు సఫలంబు చేసేదే పునర్జన్మంబు లేకుండా అని పోతన భాగవతాన్ని రాస్తూ చెప్పుకున్నాడు. భాగవత పురాణం నందు ద్వాదశ స్కందాలున్నాయి. 1848లో భాగవతంను మొదట పురాణం హయగ్రీవ శాస్త్రజ్ఞులు ముద్రించారు. ఎవరు? హయగ్రీవ శాస్త్రులు ముద్రించారు. ప్రక్రియ పురాణం ప్రాచీనమైనప్పటికీ కొత్తగా అనిపిస్తాయి. ఇది ఇందులో ఇయ్యలేదు కానీ ఇది పీజీటీలో వచ్చింది. సర్గ, ప్రతిసర్గ, వంశము, వంశాను చరిత్రము, మన్వంతరము అనే విషయాలు పురాణ వాంగ్మయంలో వర్ణించబడ్డాయి. సంస్కృతంలో వేద వ్యాసుడు పురాణ వ్యాసాన్ని రచించాడు. ఇక్కడ లేదు మనకు, అది అక్కడ బుక్లో అది చదివేటప్పుడు మనం చెప్పాను కానీ ఇక్కడ లేదు. 18 మహాపురాణాలలో భగవంతుని భక్తుల గుణములను వర్ణించేది భాగవత పురాణం. ఓకే, ఎన్నో వస్తాడు.
ఇక్కడ చూద్దాం. ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని, దానం చేయడంలోని గొప్పతనాన్ని తెలియజేయడమే పాఠం ఉద్దేశం. కర్ణుడు ఎవరి వర ప్రభావం వల్ల జన్మించాడు? ఎవరు? కర్ణుడు ఎవరి వర ప్రభావం వల్ల జన్మించాడు? సూర్యుడు. కర్ణుని కవచ కుండలాలను సూచిస్తూ బ్రాహ్మణ వేషంలో వచ్చినవాడు ఇంద్రుడు. ఓకే, పాతదైనా కొత్తగా భాషించేది అని ఉత్పత్తి గల పదము పురాణము. ఓకే, ఇగో ఇది మన పీజీటీలో వచ్చింది. సంస్కృతంలో అష్టాదశ పురాణాలను రచించిన వారు ఎవరు? వ్యాసుడు. వామన చరిత్ర భాగవతంలో ఎన్నవ స్కందంలో ఉంది? అష్టమ స్కందంలో ఉంది. ప్రహ్లాదుని మనువడు ఎవరు? విరోచనుని కొడుకు ఎవరు? బలి చక్రవర్తి. స్వర్గాన్ని ఆక్రమించిన బలిని నియంత్రించడానికి వామనావతారం ఎత్తిన వారు ఎవరు? విష్ణువు. వామనుడు నర్మదా తీరంలో బలి చేస్తున్న యజ్ఞానికి వెళ్ళి ఏమి అర్థించాడు? 3 అడుగుల నేల. ఓకే, వామనుని మాటల్లోని మోసాన్ని గుర్తించిన వారు రాక్షస గురువైన శుక్రాచార్యుడు. ఓకే, ఒక చెప్పారు, కొంచెం సిరీస్ కూడా చెప్తే బాగుంటుంది మేడం అంటారు. నాకు ఎక్కువ ఎక్కువ లోడ్ పడుతుంది, అయినా సరే తప్పు లేదు కదా. కొంచెం మీకు మీరు ఇష్టపడ్డప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, తను ఎక్స్ట్రా ఇచ్చాడు కాబట్టి మనం ఎక్స్ట్రా చదివితే తప్పలేదు కదా. చూసిరా, పీజీటీ టీజీటీ ఇప్పుడు వచ్చేది డిఎస్సీ కాబట్టి పేపర్ 1 వాళ్ళకు కూడా డిఎస్సీలో అంత పెద్ద సింపుల్గా టెట్టులు ఇచ్చినట్టు ఏమి ఇయ్యడు. శుక్రాచార్యుడు దానం వద్దని వారించిన వామనునికి ఇచ్చిన మాట ప్రకారం దానం చెయ్య సంకల్పించిన వారు బలి. భూమిపై గృహస్థులు చేయవలసిన ముఖ్య ధర్మము కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకోవడం. అర్థం, కామం, కీర్తి, జీవనాధారాల్లో ఏదైనా ఇస్తానని బలి ఎవరికి వాగ్దానం చేశాడు? వామనితో. ఓకే, భూమికి భారమైన వారెవరు? సత్యహీనులు. ఓకే, యుద్ధంలో వెనుచూపక వీరమరణం పొందటం సత్యం నిష్ఠతో జీవించడం కంటే మేలైన మార్గాలు తెలుసుకునేవారు మానధనులు. ఓకే, దాతకు సంపద పాత్రుడైన అర్థి లభించడం ఎటువంటి వాని బలి అభిప్రాయపడ్డాడు? హలికునికి సుక్షేత్రము బీజములు దొరకడం వంటివి. కీర్తి కోసం సంతోషంగా దానాలు చేసి లోకం మరువని యశస్సుకు పొందినవారు శిబి మొదలైన వారు. ఎడతెరగని యజ్ఞానాలు పుణ్యకార్యాలు చేసిన చూడ సాధ్యం కానివాడు విష్ణువు. నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలంబైన దుర్మరంభమైన కులాంతమైన తిరుగన్నెరడు నాడు జివ్వ అని శుక్రాచార్యునితో చెప్పిన దానవరాజు బలి. కష్టాలు పేదరికం వచ్చి ప్రాణము డబ్బు కోల్పోయిన చివరికి మరణమే వచ్చిన మాట తప్పని వారు మానధనులు. ఓకే, రాక్షసు రాజైన బలిచక్రవర్తి భార్య ఎవరు? ఎవరు? వింధ్యావళి. ఓకే, అభ్యాగతుడు ఎవరితో సమానుడు? విష్ణువుతో సమానుడు. ఓకే, తర్వాత సెకండ్ లెసన్ ఎవరి భాష వారికి వినసెంపు. ఎవరు? ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీరు మీ మీ ప్రతి ఒక్క మీ కామెంట్ చదువుతున్నాను, దానికి తగ్గట్టే దానికి అనువుగానే చేస్తున్నాను. నాకే రిప్లై ఇవ్వడానికి అసలు టైం లేదు. అక్కడ నాకు సమ్మర్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నా నేను, ఫ్రీగానే అండి, ఫీజు తీసుకోకుండా. ఎందుకంటే పిల్లలకు ఆధ్యాత్మికంగా నేర్పడం అనేది నాది ఒక టార్గెట్. ఏదైనా సరే, మీరు కలెక్టర్ అయినా సరే, మీరు డాక్టర్ అయినా సరే, మీరు చందమామ దగ్గర పోయి ఓ 2-3 కిలోల మట్టి తీసుకొచ్చినా సరే కానీ ఒక కుటుంబ తరంగా ఎలా ఉండాలి, ఒక మంచి చెడు ఇవన్నీ లేకుండా పోతున్నాయి అనేది నాదొక టార్గెట్ అండి. నేను ఖచ్చితంగా దాని గురించి నేను సచ్చే వరకైనా సరే దాని గురించి పోరాడుతూనే ఉంటా. పోరాడడం కాదు, స్ప్రెడ్ చేసుకుంటా. నాకు తెలిసింది అంతే, నేనేం పెద్ద అదేమని కాదు, నాకు తెలిసిన మట్టికి దేవుడి దయ వల్ల, ప్రతీది దేవుడి దయ, మనది ఏం ఉండదు అంతే. మనది ఒక నియత పెట్టుకునడం ఉంటుంది, మంచిదా చెడ్డదా ఏం చేయాలనేది. ఓకేనా? దానికి తగ్గట్టు అన్నీ. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. టకటక 12 ఉన్నాయి, అన్నీ చేసేసుకుందాం. ఓకే, మీరు మాత్రం ఒక్కరిని కూడా మీ ప్రతి ఒక్క కామెంట్ చదువుతున్నా నేను. ఓకేనా? ఓకే, మీకు ఒక్కొక్కసారి ఒకరొకరైతే 10 సార్లు టెట్ రాసినా మరి ఫెయిల్ అవుతున్నాను మేడం అని చెప్తున్నారు. నో ప్రాబ్లం అండి, 15 రోజులు చదువైనా సరే మీరు చదవాలని చెప్తున్నా నేను. మీరు వస్తుందా పోతుందా అని ఉపసంహరించుకునుడు కాదు, మీరు ఉపసంహరించుకోవద్దు. మీరు 15 రోజులలో మీకు ఎంత చదువు అవుతుందో మీరు 100% ఫోకస్ ఇచ్చి చదవండి. వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. అరే మీరు వస్తుందా రాదా అంటే రాదబ్బా, రాదు, రాదా అంటే రాదు. 15 రోజులలో ఏమవుతుంది చదవంటే దునియా అవుతుంది. 15 రోజులలో మస్తు దునియా దునియా అవుతుంది. మీరేమో అనుకుంటారు, రోజుకు 5 గంటలు చదువు, నువ్వు 1 గంట చదువు, కానీ మనసు పెట్టి చదువు, నెమరేసుకో, మనసు పెట్టి చదువుకోవాలి. ఇక మన దిమాగ్ ఉన్నది కదా, అది ఆరాంని కోరుకుంటుంది. ఆరాం అంటే మంచిగా నీట్గా ఎప్పుడు ఏదో ఒకటి ఆరాంని కోరుకుంటుంది. దాన్ని గులాం కావద్దు మీరు. అన్ని వర్డ్స్ తెలంగాణ వర్డ్స్తో చెప్తున్నా మీకు, దాన్ని గులాం కావద్దు. ఎప్పుడు వండుకుందాము వద్దు, ఇప్పుడు చదువుదాము అప్పుడు చదువుదాము అంటే మనసు అట్లనే అంటది, అది కదా అట్లా ఉంటుంది. ఇద్దరు మొద్దు ముఖాలే ఉంటాయి. ఏ చల్ లవ్ లవ్ ఏ లవ్ లవ్. నువ్వు నీ ఆధీనంలో నీ మెదడు ఉండాలి. ఒక్కటే మాట, నీ ఆధీనంలో నీ మెదడు ఉండాలి. నీ మెదడు ఆధీనంలో నీ మనసు ఆధీనంలో నువ్వు ఉండొద్దు. నువ్వు చెప్పినట్టు అది వినాలి, నీ మెదడు నువ్వు చెప్పినట్టు వినాలి. ఇది ఒక్కటే. చల్ లేవ్ లే, మళ్ళీ సోఫా మీద వంటావు, పొద్దుగాల పొద్దుగాల లేత్తివే నువ్వు 8కి లేస్తావు, మళ్ళీ వంటావు సిగ్గు లేకుండా లేవ్ లేవ్ అనాలి మెదడుని. ఏ వందాం ఇప్పుడు వస్తుందా ఈ 15 రోజులలో ఏమొస్తుంది, గిన్ని రోజులు చదివింది వస్తుంది, ఎందుకు రాదు? దాని మాట నేనొద్దు. మీరు చెప్పినట్టు అది వినాలి, మీరు చెప్పినట్టు నువ్వు లేవమంటే లేవాలి, నువ్వు వండమంటే వండాలి, నువ్వు 3 గంటలకు లేవమంటే లేవాలి, నువ్వు 5 గంటలకు లేవమంటే లేవాలి, నువ్వు బుక్ పట్టాలంటే పట్టాలి, నువ్వు ఒక్క గంట అయినా సరే నువ్వు చదివేది ఎట్లా మనసు మెదడు రెండు ఒకేలా పెట్టి. Your body your mind should be at work place. Me mind me body రెండు ఒకయాల ఒక గంట సేపు అయినా, 10 గంటలు చదివే అవసరం లేదు, ఒక గంట సేపు అయినా మీరు అక్కడ పెట్టి చదవాలి అంతే. మీ మెదడు కానీ మీ మనసు కానీ మీ మాట చేతుల్లో ఉండాలి. మీరు దానికి కొంగు పట్టుకుంటూ తిరగొద్దు ప్లీజ్. మీ మెదడుకి కొంగు పట్టుకుంటే మీరు తిరగొద్దు. ఏ లేవే లేవు నడు నడు మొన్న ఏ ఎప్పుడు చీదరించుకుంటున్నా లేవు లేవు ఏ ఏమైనా వంట సిగ్గులే లే ఏ.
అప్పుడే వంటివి 2 గంటలు మధ్యాహ్నం మళ్ళా లేస్తావు, లేవు ఏమైనా లేవు అనగానే పోతూనే ఉండాలి. నీ మెదడు పని చేస్తూనే ఉండాలి, అటు పోయి ఇటు పోయి. నిజంగా మొద్దు మెదడు అది, మనసు కూడా మొద్దు పండుగనే అంటే దానికి ఎప్పుడు ఆరాం కావాలంటే ఆరాం కావాలి, సోఫా మీద వండుకోవాలి, ఇంత ఫ్యాన్ వేసుకోవాలి, వత్తత్తి ఓతత్తి. ఇక మనసులో ఇవి రెండు వీళ్ళిద్దరు జంట కవులు, బీపీ షుగర్ హార్ట్ అటాక్ ఎట్లా జంట కవులు, ఈ మెదడు మనసు కూడా జంట కవులు. వాళ్ళు కూడా అందరు ఇద్దరు చెప్పుకొని చెప్పుకొని చేస్తారు. నువ్వు దానికి గులాం కావద్దు, నీ మాటలు నీ నాలుక లేవు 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 కట్టే కట్టే పట్టుకొని కొట్టుర్రు దాన్ని, బెల్ట్ పెట్టుకొని కొట్టుర్రు దాన్ని, పందామంటే కొట్టుర్రు దాన్ని. ఒక్క 20 రోజులు కష్టపడదామే, ఒక 10 సార్లు రాస్తుర్రట పాపం. ఎంత బాధ చూడండి, ఎంత అది. ఒక్కసారి పాస్ అయితే మీరు లైఫ్ లాంగ్ అది వస్తుంది మనకు టెట్టు కాదా, లైఫ్ లాంగ్ మన చేతులు ఉన్నట్టే లైఫ్. మళ్ళీ 49 సంవత్సరాల వరకు ఇక డిఎస్సి రిటైర్మెంట్ అయితే ఇంకా 5-6 సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ అయ్యేదాకా రాసుకోవచ్చు. ఇటు కావాలి, అటు జాయిన్ కావాలి, ఇటు రిటైర్ కావాలి, అయినా సరే లేదు అంటే చదువు నిడిచిపెట్టరు. ఏమైనా ఫీజులు కట్టుడు లేదు, ఆ గవర్నమెంట్ని పెంచుడు లేదు. మంది ఇండ్లలో మొత్తం ఆ భర్తలను, ఆ తల్లులను, ఆ తండ్రులను, అత్తలను అందరినీ సతాయించుకుంటా పోరగాళ్ళను పట్టుకుంటా గట్ల ఏదు చేయదు చదువురి. ఈ 25 రోజులు అయ్యో 15 రోజులు ఏమొస్తుంది చదువు, 20 రోజులు ఏమొస్తుంది టెట్టుకు మా వస్తుంది చదువు, ఎందుకు రాదు? 3 చదువు మంచిగా చెప్పినా కదా నేను, తెలుగు సైకాలజీ ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు చదువురి, మిగిలినే వస్తాయి, ఎట్లా పాస్ గారో చూస్తా నేను. అరే చదువుర్రి, రెండింటికైతే రెండింటికి చదువురి. మొత్తం గంత ఘోరంగా ఉన్నామా? బీఎడ్కి వచ్చినాము, ఎంత చేసినాము? ఈ 10th చదివితే 10 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఇంటర్ చదివితే 3 సంవత్సరాలు డిగ్రీ చేస్తే పీజీలు అయితే ఒక్కొక్కరికి 4 4 ఉన్నాయి ఆంధ్ర లెక్క. నాకు కూడా ఉన్నాయి కానీ అవి రెండు అవి రెండు అవి రెండు, అంత తెలియలేదా మనకు? నీ అంత మెదడు చెప్పినట్టు వినుకుంటా. ఏ మీ ఆధీనంలో మీ మనసు ఉండాలి, మీ ఆధీనంలో మీ మెదడు ఉండాలి. ఇది ఒక్కటే పాయింట్, మీ మనసులో మీరు ఉండాలి. మిమ్మల్ని అది బటకాయిస్తుంది ఉంటుంది, అటు ఇటు పోతా అంటది. అట్లా చేయొద్దబ్బా ప్లీజ్, దయచేసి చదువురి. 15 రోజులైనా సరే వస్తే వస్తుంది, లేకపోతే లేదు. వస్తే మంచిది, లేకపోతే ఇంకా మంచిది. కానీ ఈ 15 రోజులు ఫోకస్ పెట్టి చేయాలి. ఫోకస్ పెట్టి మీ మైండ్ మనసు మొత్తం దాన్ని పెట్టి 10 గంటలు చదువుకున్నా సరే 2 గంటలు చదువు, కానీ మనసు పెట్టి చదవాలి. వస్తుందో రాదని చదవకూరి. ఇవన్నీ ఏమైనా తమ్నెళ్ళు చూసుకుంటా ప్రామాణికమైన పేపర్ చదవాలి, అందులో వచ్చిందే మీకు తెలుస్తుంది. ఆ టెట్టుకు ఇది వచ్చేట, ఆ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ మీకు ఎందుకు? మీరు కంప్లీట్గా ఉన్నారా లేదా? కంప్లీట్గా ఉంటే ఎక్కడైనా వస్తుంది. 50,000 కంటే ఏడ తక్కువ లేదు. మంచి సారు ఉంటే టెంపర్ ఉంటుంది. ఆడ పైసలు ఆడ వేయాలి. ఆడ స్కూలల్లో డెమో ఇస్తేనే తీసుకుంటారు కదా. 10,000 15,000 జీతాలకు అవసరం లేదు. మీరు మంచిగా చెప్పదలుచుకుంటే మీరు ఇప్పుడు చేసుకోరు, 15 రోజులు మీరు నేర్చుకోరి, ఏడంటే ఆడ సబ్జెక్ట్ చెప్పగలుగుతారు మీరు, భయపడేటోళ్ళు కూడా.
ఏ భయం లేదు. మళ్ళీ తప్పు పోతే తప్పు పోతే, రైట్ పోతే ఉపసంహరించుకోవద్దు ఎప్పుడు. ఓకేనా? మరి ఇక మీ ప్రతి ఒక్కటి మీరు 10 సార్లు అన్నారు చాలామంది. ఇప్పుడు ఒక మేడం 10 సార్లు అంటున్నారు, ఒక మేడం 12 సార్లు అన్నారు, ఒక మేడం నేను స్టార్ట్ అయినప్పటి రాస్తున్నా అన్నారు, ఒకసారి కూడా నేను కూడా ఎవరు కొండల రెడ్డి అయ్యారు sir. Okay, thank you madam, చాలా బాగా చెప్పారు, మీ మోటివేషన్ చాలా బాగుందని రోజు ఒక వందల కామెంట్స్ వస్తున్నాయి. వాళ్ళందరికీ నా మనసు పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నా మీద ఉన్న అభిమానము, నా మోటివేట్, నా మాటలు దేవుడి దయ వల్ల మీకు నచ్చినందుకు నేను thank you, thank you so much అని చెప్తున్నా. అండ్ మీరు కూడా తప్పకుండా ఇప్పుడు మీ ప్రతి ఒక్కటి నాకు ఇక టైం ఇప్పుడు రిప్లై ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే అందరు హర్ట్ అయిపోతారు. మీరందరు నా ఫ్యాన్స్, నేను మీ ఫ్యాన్ కావచ్చు కానీ మీరు కూడా నా ఫ్యాన్సే. ఓకే, ఒకరికి ఇవ్వకపోతే ఒకరికి అది ఉంటుంది. కాకపోతే ఇక్కడ డౌట్స్ ఉంటేనే, అంటే మేడం నేను ఏం చేయాలి ఇప్పుడు అని అంటేనే ఇక్కడ నేను చెప్పేస్తున్నా. అందుకే వీడియో కొంచెం లెంత్గా అయినా సరే అందరికీ పనికొస్తుందని చెప్తున్నా. ఓకేనా? మీరు తర్వాత ప్లీజ్ దయచేసి మీరు ప్లేలిస్ట్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఏంటిదని తెలియదు, ఇది తెలుసు కదా టెట్ ఎప్పుడు, ఇక దాని గురించి ప్రిపేర్ కాండి. ఆ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, దాని గురించి చింత అవసరం లేదు. వచ్చిన రోజు వస్తుంది, ఒకటే ఉంటుంది. ఒక పోస్ట్ ఉన్నా మీరు ఇప్పుడు వేరే దానికి జంప్ చేయలేరు కాబట్టి జంప్ చేసేటట్టు ఉంటేనే మీరు అటా ఇటా అని నోటిఫికేషన్ వచ్చినాక చదువుర్రి, లేదంటే సప్పుడేక ఇట్లా కూర్చోర్రి. ఓకేనా? చదివితే మంచిగా నూక్కుంటా నూక్కుంటా చదివి వేరే వాళ్ళని బాధపట్టుడు కాదు. చదువు, నువ్వు 100% చదువు, నీ మెదడుని బెల్ట్ పెట్టి కొట్టు. నేను చెప్తాను, నీ మెదడుని కొట్టబ్బా, నువ్వు కొట్టు. పొద్దుగా లేవు నువ్వు, అవ్వ ఎన్నిసార్లు వంటవే, ఎన్నిసార్లు వంటావు, రాత్రంతా వంటివి, మళ్ళీ 5కి వంటివి, మళ్ళీ 8కి లేతివి, మళ్ళీ మధ్యాహ్నం ఓ అని అవలని మోకంలో రాయను. మెదడుని మెదడు మెదడు మెదడుని వెనక వేసుకోవాలి. మనసును కూడా ఒకటే ఉరికిరి ఉరుకుర్రి ఇయ్యాల నుంచి 15 రోజుల వరకు. ఓకేనా? తప్పేం లేదు. ఎక్కడ ఎట్లా గుర్తుపెట్టుకున్నామనేది కాదు, ఎట్లా గుర్తు పట్టామనేది, రంగంలో దిగామా, ఎప్పుడు దిగాము, ఎట్లా దిగామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా, that sheet. ఓకేనా? అంతే, అన్నీ వస్తాయి. Thank you so much. మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ పిల్లలకు కూడా, పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారు కాబట్టి మీ పిల్లలు అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, వాళ్ళు కూడా అందరు బాగుండాలి, కుటుంబ సమేతంగా అందరు హ్యాపీగా ఉండాలని. పర్మనెంట్గా బ్రతకడానికి రాలేదు, టెంపరవరీ బతుకులు. ఎన్ని కోట్లు సంపాదించినా అందులోనే అందరినీ ఆప్యాయంగా కలుసుకుంటా ఈ యవ్వ మనం రాజాలు ఉండాలి, రాజా తల్లిదండ్రులు కావాలి, రాజా భార్య కావాలి, భార్య రాజా పెళ్ళం కావాలి, రాజా రాణి భర్త కావాలి. ఓకేనా? Thank you for watching. Bye, take care. నవ్వించడానికి, ఎవరిని హర్ట్ చేయడానికి కదా. Thank you so much. Bye bye. Okay, next second లెసన్తో. Okay, thank you for watching.